హలో అండి, ఏంటమ్మా మీ చేపల కూర వీడియోలు ఇంకా అవ్వలేదా అని మీరు అనుకోవచ్చు. ఇది ఒక్క వీడియోనే లాస్ట్, ఇది ఫైనల్గా ఇది ఒక్కటి చూసేయండి అంతే. ఆల్రెడీ మన ఛానల్లో చేపల కూర మేకింగ్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి అదేం కాకుండా జస్ట్ ఫ్రై మాత్రమే చూపించేస్తున్నాను. మా బావ ఆర్డర్ వేసి వెళ్ళాడనమాట, నాకు చేపల ఫ్రై ఖచ్చితంగా కావాల్సిందేనని. ఏటి చేపలు ఎంతో రుచిగా ఉంటాయి కదా, దానికి తోడు ఫ్రీగా వచ్చినాయి అన్న ట్యాగ్ తగిలిస్తే మాత్రం దాని రుచి ఇంకా బ్రహ్మాండం అయిపోతుంది. ఈ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఇంకా జీరా పౌడర్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని కలిపాను. ఫైనల్ గా బీపిండి కూడా వేసాను. మీకు తెలియకపోవచ్చు బీపిండి వేసుకోరు కదా అని, బీపిండితో పాటు ఎగ్ కూడా వేసుకుంటారండి. నేను ఎగ్ ఏం లేకుండా జస్ట్ బీపిండి మాత్రమే వేసుకున్నాను. నాకు తెలిసిన టిప్ ఏంటంటే బీపిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
స్లోగా వేగుతుంది, అయినా ఏం పర్లేదు. మళ్ళీ లోపల పచ్చిదనం పోవాలి కాబట్టి ఎర్రగా ఏగిపోయినా పర్లేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. లేదు మా బావ చూడంగానే అబ్బా అనుకునేలాగా కొంచెం కరివేపాకు అయితే వేస్తాను.
ఈ సోకులకేం తక్కువ లేదు. ఇలా ఇంప్రెస్ చేసే వాటిల్లో కొంచెం ఎక్కువగానే ఇంట్రెస్ట్ చూపిస్తాను నేను. ఏంటి మరి వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసి కుడి చేత్తో ఒక లైక్, అదే చేత్తో సబ్స్క్రైబ్ అండ్ ఫాలో మాత్రం మర్చిపోకండి.